Z B nine news కి స్వాగతం. హుజురాబాద్ నియోజకవర్గంలోని వీణవంక మండలం చల్లూరు గ్రామ సభలో మాట్లాడుతూ నరు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. హుజురాబాద్ నియోజకవర్గానికి కేవలం మూడు వేల ఐదు వందల ఇండ్లు మాత్రమే కేటాయించిన కాంగ్రెస్ ప్రభుత్వం నూట ఆరు గ్రామాలు, అరవై వార్డులు కలిపి మొత్తం నూట అరవై ఆరు ప్రతి వార్డులో కేవలం ఇరవై ఒక్క ఇండ్లు కేటాయించడం అత్యంత దుర్మార్గమన్నారు. ఇది ప్రజలను మభ్యపెట్టే కుట్ర మాత్రమే అన్నారు. అందరికి ఇండ్లు వస్తాయని తప్పుడు హామీలు ఇచ్చే కాంగ్రెస్ సర్కార్ను ప్రశ్నిస్తూనే ఉంటాం, కొట్లాడుతూనే ఉంటామన్నారు.
హుజురాబాద్ నియోజకవర్గంలో ఎలిజిబుల్ శాంక్షన్ ఇస్తానన్నారు, సంతోషం. మరి ఇప్పుడు నూట ఆరు నా హుజురాబాద్ నియోజకవర్గంలో మొత్తం నూట ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అరవై వార్డులు ఉన్నాయి, రెండు మున్సిపాలిటీలు కలిపి అరవై వార్డులు ఉంటే నేను అడిగేది ఏంటంటే ఈ మూడు వేల ఐదు వందలు divided by one one sixty six, ఎందుకంటే నూట ఆరు గ్రామ పంచాయతీలు అరవై వార్డులు అంటే వన్ మూడు వందల ఐదు ఇండ్లు divided by one sixty six చేస్తే ఇలా ఒక్కొక్క ఊరికి కేవలం ఇరవై ఒక్క ఇల్లు మాత్రమే వస్తా ఉన్నాయి. మరి మీరు మూడు వందల ఆరు ఇండ్లు మీరు ప్రకటించిపోతా ఉన్నారు. మరి మీరు ఎలిజిబుల్ ఉందన్నారు, అది మీ నోటితోనే మీరు తొమ్మిది వందల మంది ఎలిజిబుల్ ఉన్నా కూడా పైనుంచి కేవలం మూడు వందల ఆరు వచ్చినాయని అధికారులు చెప్పిండ్రు అందరి సమక్షంలో. మరి ఈ మూడు వందల ఆరు నుంచి కేవలం ఇరవై ఒక్క ఇండ్లు మాత్రమే మీరు ఇస్తే ఎవరిని ఎంపిక చేస్తుర్రు అనేది కూడా మీరు ఈ గ్రామ సభలోనే ప్రకటించి పోవాలి అని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా ఎందుకంటే కేవలం ఎన్నికల కోసం మబ్బ పెడుతున్నట్టు కనబడతా ఉంది సర్పంచ్ ఎన్నికల కోసం. ఇలా ఏమని చెప్తారు రేపు ఎన్నికలలో, నీ మూడు వందల ఆరు ఇండ్లు మీకు మేము సభలో అనౌన్స్ చేసినాం, మరి నువ్వు ఓటేస్తేనే రేపు మేము ఇల్లు ఇస్తాం, లేకుంటే వెయ్యము అనే ప్రమాదం ఉంటది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరి మీరు శాంక్షన్ ఇచ్చింది మూడు వేల ఐదు వందల ఇల్లుంటే కేవలం ఇరవై ఒక్క ఇండ్లే ఊరికి వస్తున్నాయి కాబట్టి ఎవరివి కూడా ఎవరెవరికి ఇస్తారో కూడా దయచేసి ఇక్కడ చెప్పి పోవాలని మా ప్రజల పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.